విజయనగరం జిల్లా బాడంగి మండలంలో దారుణం జరిగింది. బొబ్బిలి డీఎస్పీ భవ్యారెడ్డి తెలిపిన వివరాల ప్రకారం, బాడంగిలోని సినిమా హాల్ కాలనీలో నివసిస్తున్న రాజేశ్వరరావు చెప్పులు కుడుతూ జీవించేవాడు. చిన్న కొడుకు లక్ష్మణరావు మద్యం అలవాటుతో తరచూ కుటుంబంతో గొడవ పడేవాడు. బుధవారం డబ్బుల కోసం తండ్రితో గట్టిగా వాగ్వాదం జరగగా, గురువారం తెల్లవారుజామున గూటంతో తండ్రిపై దాడి చేసి హత్య చేశాడు. కేసు దర్యాప్తులో ఉంది.
ఈ ఎవరైతే ఈ అక్యూజ్డ్ ఉన్నారో అతను భువనగిరి లక్ష్మణరావు. ఇతను బాడంగి విలేజ్కి సంబంధించిన అతను, forty one years by age. ఇతను అతని సొంత తండ్రి అయిన భువనగిరి రాజేశ్వరరావుని హతమార్చడం జరిగింది. ఇక వివరాలకి వెళ్తే జనరల్గా కూడా ఇతనికి ఆల్కహాల్ అడిక్టే. సో ప్రతిరోజు ఆల్కహాల్ కన్జ్యూమ్ చేసి అతని తండ్రిని, ఎవరైతే అతను మామూలుగా చెప్పులు కుట్టే అతను కాబ్లర్, సో ఆ డబ్బుల కోసము రోజు కొట్లాడటం జరుగు జరిగేది. కొన్ని ఇయర్స్ నుంచి కూడా ఇలా గొడవలు పడుతూనే ఉన్నాడు అతని తండ్రితో. అలాగే నిన్నటి రోజు ఆ డబ్బుల కోసమే గొడవ మొదలయ్యి ఆ గొడవ ఆల్టర్కేషన్ ఎప్పుడైతే రాత్రి నుంచి అలా కంటిన్యూ అయ్యి మార్నింగ్ సుమారుగా ఫోర్కి ఆ గొడవ కొద్దిగా పీక్స్కి వెళ్ళి ఏ ఏ కాబ్లర్ ఏదైతే ఆ హ్యామర్ ఉంటుందో దాన్ని గూటం అంటారు కదా, దాంతో అతని రైట్ ఇయర్ లేదా ఇది మీద గట్టిగా ఒక లైక్ స్ట్రైక్ ఇవ్వడం వల్ల వెంటనే ఇంకా కుప్ప కూలిపోయి.